హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. ఏంటి వీడియో అని చూస్తున్నారా? కొంచెం లేట్ అవుతుంది ఈ మధ్య, టూ త్రీ డేస్ గ్యాప్ వచ్చిందనమాట వీడియోస్కి. ఎందుకు అనేది కూడా నేను రీజన్ చెప్తానమాట, వీడియో చూస్తూ ఉండండి. సో ఇది ఇవాల్టి వీడియోనే, ఈరోజు లంచ్లోకి చేసిన రెసిపీ అప్పటికప్పుడు హడావుడిగా షూట్ చేసి ఇప్పుడు మొత్తం ఎడిట్ చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్న వీడియో అనమాట ఇది. అసలు ఆ లంచ్కి కూడా చాలా లేట్ అయిపోయింది. నేను ట్వెల్వ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేశాను వంట చేయడము. సో వన్ వన్ ఫిఫ్టీన్కి అట్లా వస్తా అన్నారు మా హస్బెండ్. ఆ లోపు ఇంకా మొత్తం వంట అంతా కంప్లీట్ అయిపోవాలన్నమాట, that video చేస్తూ ఇంకా. సో అట్లా హడావుడిగా చేస్తూ ఉన్నాను అనమాట. tomato cauliflower curry అనమాట. చెప్పాను కదా కాలీఫ్లవర్ నేను లాస్ట్ వీడియోలో ఏదో విధంగా ఇంకా యూస్ చేస్తూనే ఉంటాను ఈ చలికాలం అని రోజులు అని చెప్పేసి. సో మళ్ళీ మొన్న తెప్పించాను రెండు కాలీఫ్లవర్ ఫ్లవర్స్. సో అవి ఆల్రెడీ మొన్న ఒకటి చేశాను. నార్మల్గా మనం వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను కదా బేసిక్ కర్రీ లాగా, సో అలాగే చేశాను అనమాట. అందుకే మళ్ళీ ఉంది కదా అని చెప్పి వీడియో తీయలేదు. సో ఇది టమాటో వేసి కొంచెం డిఫరెంట్గా చేశాను. సరే ఇది ఇంకా చూపిద్దాం వీడియో అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా వేడి నీళ్ళల్లో ఉప్పు వేసాను, పసుపు వేయలేదు ఈసారి. ఉప్పు వేసేసి ఇంకా కాలీఫ్లవర్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో వేసాను అనమాట వేడి నీళ్ళల్లో. అది ఇంకా పక్కన పెట్టేసుకొని మీన్వైల్ ఇటు ఇంకా కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి ఇంకా పోపు, జీలకర్ర, ఆవాలు అండ్ అలాగే మినప్పప్పు, ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అవన్నీ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. వీడియోస్ ఏమైనాయి అంటే మొన్నటి వరకు డే బై డే అట్లా అప్లోడ్ చేశాను కదా, back to back back to back ఏదో ఒక వీడియో ఉండింది. ఇంకా తర్వాత షూట్ చేయడం ఇంకా ఏదో ఒక వీడియో, అదొక వీడియో ఉంది కదా ఇంకా దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాంలే అని చెప్పేసి మిగిలిన రోజులు షూట్ చేయకుండా అట్లా ఉండిపోయాను అనమాట. ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి ఏమవుతుందంటే ఇంకా ఏదో ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళామంటే ఇంకా మొత్తం డే టైం అంతా ఆ పని మీదనే అయిపోతుంది. ఒకరోజేమో షాపింగ్ అని వెళ్ళాను, బట్ ఏమీ తీసుకోలేదు, ఆ డే అంతా అట్లాగే వేస్ట్ అయిపోయింది. అండ్ ఇంకొక రోజు అత్తయ్య వాళ్ళ వేరే పని ఉండి అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్తే జున్ను నా దగ్గర ఉండిపోయాడు అనమాట డే టైంలో. సో ఇంకా జున్ను ఉంటే అసలు వీడియో తీయడం అనేది ఇంపాసిబుల్ నాకు. అందుకే షార్ట్స్ కానీ ఏమి షార్ట్స్ కూడా ఎక్కువ రావట్లేదు ఈ మధ్య. సో ఇంకా జున్నుతో అస్సలు కుదరదు అనమాట జున్ను నా దగ్గర ఉంటే, ఇంకా అందుకే జున్ను ఉన్నప్పుడు తీయలేదు వీడియో. అండ్ నిన్న నిన్న తీద్దాం అనుకున్నా. నిన్న ఏమైందంటే జనరల్గా జున్నుకి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మామూలుగా చేతి మీద చిన్న ర్యాష్ లాగా వచ్చిందనమాట, చిన్న చిన్న దద్దుర్లాగా. అది మేము చూసి నార్మల్గా చెట్లల్లో తిరిగినప్పుడు అట్లా ఏమైనా అయ్యి ఉంటుందిలే, అదే తగ్గిపోతుందిలే అని చెప్పి నేను లైట్ తీసుకున్నా. బట్ వన్ వీక్ అయినా కానీ తగ్గలేదు. తగ్గకపోయేసరికి వేరే మాకు దగ్గరలో ఉన్న చిల్డ్రన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించామన్నమాట. అండ్ ఫేస్ మీద కూడా చిన్నగా ఇట్లా తెల్ల తెల్లగా మచ్చలు అవుతున్నాయి. సో అన్నీ కలిపి చూపిద్దాం ఇంకా ఒకసారి అని చెప్పేసి వెళ్ళి చూపిస్తే ఆ డాక్టర్ ఏమన్నారంటే విటమిన్ డెఫిషియన్సీ వచ్చింది, సో విటమిన్ ప్రాబ్లం వల్లనే అట్లా అవుతుందని చెప్పేసి సిరప్ ఇచ్చారనమాట ఒకటి. ఇది ఫైవ్ డేస్ కంటిన్యూస్గా వాడండి తగ్గిపోతుందని చెప్పారు. సో ఫైవ్ డేస్ కంటిన్యూస్గా వాడినా ఇంకా స్ప్రెడ్ అవుతుంది చేతి మీద తనకి. కాకపోతే తనకి ప్రాబ్లం అయితే ఏం లేదు, దురద రావడం కానీ అట్లాంటివి ఏం లేదు, బట్ అది స్ప్రెడ్ అవుతూ వస్తుంది హ్యాండ్ మీద. సో ఇంకా ఇది ఇట్లా కాదు, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గర చూపిద్దామని చెప్పేసి మేము జున్నుకి త్రీ మంత్స్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ హన్మకొండ అదాలత్ దగ్గర డాక్టర్ దగ్గర చూపిస్తున్నాం అనమాట. రవీందర్ సారీ సురేందర్ రెడ్డి అని చెప్పి ఉంటారు. సో ఆ డాక్టర్ దగ్గర చూపిస్తున్నాము. ఈ ఈసారి ఇంకా కాకపోతే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రాబ్లం ఏంటి అంటే పొద్దున్న వెళ్ళామంటే టోకెన్ తీసుకొని చాలాసేపు వెయిట్ చేయాలి. చాలామంది వస్తూ ఉంటారు పిల్లలు, చుట్టుపక్కల ఊర్ల నుంచి చాలామంది వస్తారు. చాలా సీనియర్ డాక్టర్ అంట, పిల్లల డాక్టర్ అయినా. సో ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి నిన్న అక్కడికి వెళ్ళాము. ఇంకా నిన్న డే అంతా అక్కడే సరిపోయిందనమాట. సేమ్ ఆ డాక్టర్ కూడా ఇట్లాగ విటమిన్ ప్రాబ్లమే వచ్చింది అని చెప్పి ముందు ఇచ్చినదే కంటిన్యూ చేయండి, వేరే డాక్టర్ ఇచ్చిందే, దానితో పాటు నేను ఇంకా వేరేవి కొన్ని ఇస్తాను, అవి కూడా కంటిన్యూ చేయండి తగ్గిపోతుంది అని చెప్పారనమాట. సో ఇంకా మీన్వెల్ తను డాక్టర్ ఏం చెప్పారంటే క్యారెట్, పచ్చి క్యారెట్ ఇవ్వడానికి ట్రై చేయండి, రైస్లో కానీ అట్లా యాడ్ చేయండి, అండ్ ఆకుకూరలు బాగా పెట్టండి, బాయిల్డ్ ఎగ్ ఇవ్వండి అని చెప్పారనమాట. బేసిక్గా నేను ఇంట్లోకి జున్నుకనే కాదు, ఇంట్లోకి క్యారెట్ మేము ఎక్కువగానే యూస్ చేస్తాను నేను. క్యారెట్ జ్యూస్ అయితే జున్ను తాగడు, జ్యూస్ ఇవ్వమన్నారు బాగా, బట్ జ్యూసెస్ అసలు జున్ను అస్సలు తాగడనమాట. పచ్చిది ఇచ్చినా తింటాడు కానీ జ్యూస్ అయితే అస్సలు తాగడు. సో క్యారెట్ అయితే పెడతాను నేను బాగానే. ఆకుకూరలు అంటే అప్పుడప్పుడు చాలా తగ్గిపోయింది ఈ మధ్య, ఇంకా ఆకుకూరలు కూడా స్టార్ట్ చేయాలి. అండ్ బాయిల్డ్ ఎగ్ ఇక్కడ వచ్చింది అసలు ప్రాబ్లము. బాయిల్డ్ ఎగ్ జున్ను అస్సలు తినడు. మామూలుగా ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అసలు తినట్లేడు. అంతకుముందు తినేవాడు, ఈ మధ్య కొంచెం వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చిన దగ్గర నుంచి మరి ఎందుకో తెలీదు అస్సలు తినట్లేడు బాయిల్డ్ ఎగ్. మామూలుగా ఆమ్లెట్ వేసిస్తే తింటాడు, అండ్ లేకపోతే దోశ మీద ఎగ్ వేసి ఎగ్ దోశ లాగా చేస్తే అట్లా తింటాడు, కానీ బాయిల్డ్ ఎగ్ అయితే అస్సలు తినదు తినడు అనమాట. డాక్టర్ ఏమో బాయిల్డ్ ఎగ్ ఇవ్వడానికి ట్రై చేయమని చెప్తున్నాడు. సో బాయిల్డ్ ఎగ్ కూడా ఇంకా తనకి ఇవ్వడానికి ట్రై చేయాలి. ఆ రైస్లో తనకి కనిపించకుండా తినిపించేటప్పుడు పెట్టడము ఏదో ఒకటి చేసి తినిపించాలన్నమాట ఇంకా. సో అవి ఈ సిరప్లు వాడుతూ ఈ ఫుడ్ ఒకటి కొంచెం చూసుకోండి తగ్గిపోతుంది అని చెప్పారనమాట. సో ఇది అనమాట, ఎవరికైనా పిల్లలు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను.
పెద్దవాళ్ళని లేదు, చిన్నవాళ్ళని లేదు, అసలు ఎవ్వరికి ఎంత చాలామందికి విటమిన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. మెడిసిన్ తీసుకున్న ఫుడ్ ఎట్లా ఎంత హెల్దీ ఫుడ్ తీసుకున్నా కానీ ఏదో ఒకటి విటమిన్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయన్నమాట, ఎందుకో తెలీదు. సో అట్లా జున్ను కూడా అలా వచ్చిందనమాట. ప్రాబ్లం అయితే ఏం లేదు. అండ్ ఫేస్కి మచ్చలు కూడా నాకు భయమైందనమాట, బాగా తెల్లగా తెల్లగా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో అది అడిగితే డాక్టర్ చెప్పింది ఏంటంటే తగ్గిపోతుంది, అది ప్రాబ్లం ఏం కాదు, మనకి ఒకటే దగ్గర బాగా వెడల్పుగా పెద్దగా మచ్చలాగా వస్తే భయపడాలి, అది ప్రాబ్లం అవుతుంది. కానీ అక్కడక్కడ చిన్న చిన్నగా ఉంటే ప్రాబ్లం ఏమి ఉండదు, ఖచ్చితంగా తగ్గిపోతుంది అది అని చెప్పారనమాట. సో ఇంకా అట్లా నిన్న ఆఫ్టర్నూన్ వచ్చేసరికి టూ థర్టీ త్రీ అట్లా అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి జున్నుతోటే సరిపోయిందనమాట. అందుకే నిన్న షార్ట్స్ కానీ ఎక్కువ ఏం షూట్ చేయలేదు వీడియో కానీ. సో ఇంకా ఇవాళ మార్నింగ్ చపాతీ టిఫిన్ చేసామన్నమాట, బ్రేక్ఫాస్ట్. ఏమైందంటే జున్ను చపాతీ నేను తినను, నాకు పూరి కావాలని చెప్పేసి, జున్నుకి ఇష్టమైనవి చేయించుకోవాలంటే మంచిగా మన దగ్గరకు వచ్చి ఫేస్ మీద రెండు చేతులు పెట్టి చేస్తావా, నాకు అది చేస్తావా, నాకు పూరి చేస్తావా అని చెప్పి ఇట్లా ఐస్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇంకా మేమిద్దరం చపాతీ తినేసి జున్నుకి పూరి చేసి పెట్టానమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవాళ. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అని చెప్పేసి ఇంకా జున్ను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు, నేనేమో ఇంకా లంచ్లోకి అని చెప్పేసి కర్రీ చేస్తున్నాను, కాలీఫ్లవర్ అండ్ టమాటా. ఇంకా మనకి ఆ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మనకి వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేను ఇక్కడ ఒక ఫైవ్ అలా తీసుకున్నాను టమాటోస్. ఫైవ్ టమాటోస్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. టమాటోస్ అన్నీ మనకి మగ్గిన తర్వాత జనరల్గా లంచ్లోకి బాయిల్డ్ ఎగ్స్ తింటామన్నమాట. అవి ఎట్లాగో ఉన్నాయి కదా, ఇంకా టమాటోస్లో వేస్తే బాయిల్డ్ ఎగ్స్ మనకి పులుపు తీ పులుపు పట్టి ఎగ్స్కి చాలా బాగుంటాయి టేస్ట్. సో ఇంకా అని చెప్పేసి నేను ఎగ్స్కి చిన్న చిన్న ఘాట్లలాగా పెట్టుకొని ఎగ్స్ కూడా వేసేసుకున్నాను అనమాట. సో ఫస్టే ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి టమాటోస్లోనే. అవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మనకి బాగా మగ్గనివ్వాలన్నమాట. సో ప్లీజ్ అండి, ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే చాలా వీడియోస్ ఉన్నాయండి, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే తెలుసు కదా, పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఈజీగా చూసేయచ్చు. ఇంకా మనకి ఆ టమాటాలు ఉప్పు కారం అవన్నీ చూసుకొని బాగా మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ ముందుగానే వేడి నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాం కదా, సో ఆ కాలీఫ్లవర్ ముక్కల్ని టమాటోస్లో వేసుకొని మనకి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మనకి మంచిగా మగ్గనివ్వాలి. ఇంకా అందరిది సంక్రాంతి షాపింగ్ అయిపోయిందా, న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి అన్నది కూడా కామెంట్ చేసేయండి.
అండ్ అలాగే వీడియోకి లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. అండ్ thank you అండి చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. బేసిక్గా టమాటాలు మనకు అంత బాగా ఏం మగ్గనవసరం లేదు, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. బట్ నేనేంటంటే మూత పెట్టేసి ఇంకా బియ్యం అవన్నీ కడిగేసి పక్కన పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అందుకే అది ఇంకా అట్లా మూత పెట్టేసి ఇది ఈ పని చేసుకుంటే అది మర్చిపోయాను. సో అందుకే కొంచెం ఎక్కువ మగ్గిపోయాయి. ఇంకా మనకు మొత్తం కలిపేసి మూత పెట్టేసుకోవడమే. కొంచెం వాటర్ వేసుకున్నాను నేను. సో మరీ మనకి దగ్గరగా కాకుండా కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ అలా వేసుకొని ఇంకా మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను. చాలా బాగుండింది కర్రీ టేస్ట్. ఎట్లా ఉంటుందో టమాటోస్తో కలిపి చేస్తే అనుకున్నా. బేసిక్గా టమాటో ఏంటంటే ఏ కూరగాయలనైనా తనలో కలిపేసుకుంటుంది అనమాట. ఏ మనం టమాటోస్లో ఏ కూరగాయ వేసి చేసినా చాలా బాగా వస్తుంది టేస్ట్. ఎగ్ ఎగ్తో సహా ఎగ్ కానివ్వండి, వంకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, బెండకాయ కానీ, ఏ కూరగాయ వేసినా ఆఖరికి చేదుగా ఉండే కాకరకాయ కూడా. సో టమాటోస్తో కాంబినేషన్ ఏది ఏది వేస్ట్ చేసినా చాలా బాగుంటుంది టేస్ట్. అట్లా కలిసిపోతుంది అన్నిట్లో టమాటా. సో ఒకసారి ఇట్లా ఎగ్ వేసుకొని కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండింది టేస్ట్. టమాటోస్ ఏంటంటే పులుపు కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది అనమాట. ఎంత ఉప్పు వేసినా సరిపోవట్లేదు. లాస్ట్కి అయినా కొంచెం తక్కువ తక్కువైందని చెప్పారనమాట మా హస్బెండ్. మళ్ళీ తర్వాత కొద్దిగా వేసాను నేను, కొంచెం సాల్ట్ కొంచెం ఎక్కువ పట్టినట్టు అనిపించింది టమాటోస్ పులుపు ఉండడం వల్ల. సో కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుండింది. ఉప్పు కారం అన్నీ మనం ముందుగానే వేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అయితే వేసుకోవచ్చు. ఇంకా మీకేమైనా కాలీఫ్లవర్తో డిఫరెంట్ రెసిపీస్ ఏమైనా తెలిస్తే నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను అవి చూసి చేయగలుగుతానా లేదా అని చెప్పి చూసి మళ్ళీ చేసి ఆ వీడియో నేను చేసి అప్లోడ్ చేస్తాను, మళ్ళీ తెప్పించి. సో మీకు ఏమైనా కాలీఫ్లవర్తో వేరే రెసిపీస్ ఏమైనా తెలిస్తే ప్లీజ్ నాకు కింద కామెంట్ చేయండి. సో ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే న్యూ ఇయర్ రాబోతుంది. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, నేనే చెప్తున్నాను అనుకుంటా ఫస్ట్. సో న్యూ ఇయర్ ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటారా, న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఏమైనా ఉంటాయా అనేది కూడా కామెంట్ చేయండి. మీరు అలాంటివి పాటిస్తారా అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకా న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఫ్యామిలీయా ఫ్రెండ్సా, ఇట్లా కామెంట్ చేసి కామెంట్ చేయండి. అండ్ అలాగే మేము ఎలా సెలబ్రేట్ ఒకవేళ చేసుకుంటామో లేదో తెలీదు, ఒకవేళ సెలబ్రేట్ చేసుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. అది అవుతుందో లేదో కూడా తెలీదు, ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి కొన్ని కొన్ని, చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంటి అప్పటికని చెప్పేసి.
మోస్ట్లీ నాకు ఫ్రెండ్స్ ఇక్కడ చాలా తక్కువ అనమాట. అంటే నేను చదివిందంతా ఖమ్మం అండ్ హైదరాబాద్ కాబట్టి ఇక్కడ వరంగల్లో నాకు ఫ్రెండ్స్ చాలా తక్కువ. ఫ్రెండ్స్ అన్నా ఫ్యామిలీ అన్నా మొత్తం ఒక ఒక్కట్లే అనమాట. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఒక మెంబర్సే వస్తారు. ఇంకా ఎక్కువ వేరే సపరేట్గా ఫ్రెండ్స్ అంటూ ఎక్కువ అయితే ఎవరు లేరు నాకు. సో మొత్తం ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలన్నా ఫ్యామిలీ ఫ్రెండ్స్తోనే ఇంకా. సో చూద్దాం ఎలా సెల అసలు చేసుకుంటామో లేదా, అసలు ఎట్లా అవుతుంది ఏంటి అని చెప్పేసి. సెలబ్రేట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తాను. అండ్ ఏంటో ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. అన్నీ మొన్న మొన్నే నాకు జున్ను బర్త్డే చేసినట్టు, అండ్ మొన్ననే జున్ను జున్ను గురించి అయినా మొత్తం ఏంటో తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది ఈ ఇయర్ అంతా. మొన్న బతుకమ్మ అయిపోయినట్టు. సో ఇయర్ అయితే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. చూద్దాం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుందో. ఇంకా మీకు ఇంకా మరీ దగ్గరికి అవసరం లేదు అనుకుంటే కొద్దిగా వాటర్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా వాటర్ వేసాను లాస్ట్లో కూడా. సో ఇంకా మనకి ఉప్పు కారం అవన్నీ చెక్ చేసుకొని మీకు ఒకవేళ మసాలా ఇష్టం ఉంది అనుకుంటే మసాలా వేసుకొని కూడా ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుండింది టేస్ట్. చెప్పాను కదా నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి. అండ్ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching అండి. అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.